తెలంగాణలో పార్టీ ఫిరాయింపులు చాలు చేసిందే కేసీఆర్ అని చెప్పేసి అంటారు. మీరు కూడా ఆ మాట కూడా అన్నారు. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు కూడా
100% అని ఎందుకు మాట్లాడుకుందాం. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండే, చంద్రబాబు నాయుడు అంతకుముందు ఉండే, ఉమ్మడి రాష్ట్రంలో అయినా నన్ను ఎమ్మెల్యే ఇటుకెళ్ళి అటు వేయండా, ఎవరైనా ఎంపీ ఇటుకెళ్ళి అటు వేయనరా చెప్పు, పోయినరా? ఏమన్నా ఉందా? ఈ దిక్కుమాలినతనము స్టార్ట్ చేసింది గద్దముకోడు.
వాళ్ళు మారినప్పుడు తప్పు లేదు, కానీ మేము మారితే ఇప్పుడు తప్పు వచ్చిందని ఇప్పుడున్న 10 మంది ఎమ్మెల్యేలకు ముంగడకోతే బాయ్ వెనకపోతే శని అన్నట్టు అయిపోయింది.
ఏం కాదే, నేను మారలేదని చెప్తారు కదా వాళ్ళు.
కానీ వీళ్ళు స్టార్ట్ చేసిందే కదా.
అది నీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. లిఖితపూర్వకంగా అడిగితే కోర్టు మేము మారలేదని చెప్తున్నారు. ఏం చేస్తావు? చెవి వింటావా? ఏం చేస్తావు? ఈ కేసీఆర్కి తెలివి ఎక్కువ అనుకుంటున్నా, కొడుకు ఏమైనా తెలివి ఎక్కువ అనుకుంటున్నా? అందరికీ ఉంటుంది తెలివి. దిక్కుమాలినతనము మీ కుటుంబం చాలు చేసింది ఈ రాష్ట్రంలో. అపోజిషన్ పార్టీలని కొట్టుడు, వాళ్ళ మీద ఎగబడుడు, వాళ్ళని అటాక్ చేసుడు, ఇండ్ల మీద అటాక్ చేసుడు, ఎమ్మెల్యేలను కొనుడు, కార్పొరేటర్లను కొనుడు, కౌన్సిలర్లను కొనుడు, ఇవన్నీ కూడా మీ దరిద్రమైన కల్వకుంట్ల కుటుంబం.